జ్యోతిర్మయుడగు దేవుని సంగమా, దేవుని సమాజమా, దేవుని ప్రజలారా, తేజోమయుడగు దేవుని కుమారుడైన యేసు క్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించిన క్రీస్తు సంగమా, ఈరోజు దేవుని యొక్క దివ్యవాక్యమైన 66 పుస్తకాల బైబిల్ గ్రంథంలో నుండి ఒక సందేశం. ఆ సందేశం ఏమిటంటే, మరణం తర్వాత ఏమిటి అనే ఒక సందేశాన్ని మనం ఈ రోజున పరిశీలన చేస్తున్నాం బైబిల్ గ్రంథంలో నుండి. ఈ యొక్క కార్యక్రమము ఫేస్బుక్, యూట్యూబ్, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ ద్వారా వింటున్న ప్రపంచ ప్రేక్షక మహాశైలందరికీ జ్యోతిర్మయుడగు దేవుని నుండి ఆయన కుమారుడైన తేజోమయుడైన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక. ఈ యొక్క కార్యక్రమంలోనికి వెళ్లే ముందు చిన్న ప్రార్థన. నాతో పాటు మీరు కూడా ప్రార్థనలో ఏకీభవించవలసిందిగా ప్రభు పేరిట మిమ్మలను కోరుతున్నాను. మహాపరిశుద్ధుడైన మా ప్రియా పరలోకపు తండ్రి, నీ నామమునకు ఎనలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుచున్నాను. నీ బిడ్డలకు బోధించే సందేశం ఏదైతే ఉందో నా హృదయంలో ఉంచి ఉన్నారో ఆ మాటలను నీ బిడ్డలకు తెలియజేయుచుండగా, నీ బిడ్డలకు వినగలిగే చెవులను, గ్రహించే హృదయాన్ని, ఆలోచించే ఆత్మజ్ఞానాన్ని దయచేయడం మాత్రం కాకుండా నన్ను నీ యొక్క కుమారుడైన క్రీస్తు యొక్క శిలువ చాటున మరుగుపరిచి ఈ యొక్క సందేశాన్ని వినుచున్న మాకు కూడా నీ యొక్క శక్తిని మాకు అనుగ్రహించగలరని మా ప్రభును మీ ప్రియ కుమారుడగు నజరేయుడగు యేసుక్రీస్తు దివ్యనామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. అందరికీ షలోం, అందరికీ వందనాలు. ముఖ్యంగా ప్రభునందు మాకు అత్యంత ప్రియులైన దేవుని ప్రజలందరికీ ఈ ఉదయకాల శుభములు తెలియజేస్తున్నాను. అందరు బాగున్నారా? మీరందరూ బాగుండాలని, మీరందరూ ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలని నా హృదయపూర్వకంగా మనస్పూర్వకంగా కోరుకుంటున్నాను. ఈరోజున ఎంపిక చేసుకున్న వాక్యం భాగము మరణము తర్వాత ఏమిటి అనేక సందేశాన్ని మనము వింటున్నాం. ఈనాడు ఎక్కడ విన్నా మరణ వార్తలే ఎక్కువగా వినబడుతున్నాయి. ప్రతిరోజు ప్రపంచవ్యాప్తంగా వేలాది మంది ప్రజలు ఏదో రీతిగా చనిపోతూనే ఉన్నారు. ఏ రోజు ఎవరికి ఏం సంభవిస్తుందో తెలియదు. ఎక్కడ చూసినా నేరాలు, ఘోరాలు, హత్యలు అడ్డు అదుపు లేకుండా జరిగిపోతూనే ఉన్నాయి.
మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా ఎప్పుడు ఎవరికి ఏ విధంగా మరణం సంభవిస్తుందో తెలియదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజే ఈ ఉదయకాలమందు దాదాపు 11:30 12 గంటల ప్రాంతంలో బిల్డింగ్ మీద, 5 అంతస్తుల బిల్డింగ్ మీద తను కలర్స్ వేస్తూ ఉన్న సమయంలో ఆ యొక్క గుండె ఆగిపోయి చనిపోవడం ద్వారా అక్కడి నుంచి వేలాడుతూ ఉన్నాడు ఒక వ్యక్తి శవంలాగా. అంటే ఒక వ్యక్తి నడుచుకుంటూ దారిలో నడుచుకుంటూ వెళ్తూ చనిపోయాడు. మరి ఒక వ్యక్తి బాత్రూంలో స్నానానికి వెళ్ళి జారి కింద పడి చనిపోయాడు. మరి ఒక వ్యక్తి ప్రయాణం చేస్తున్నప్పుడు హార్ట్ అటాక్ వచ్చి చనిపోయాడు. మరి ఒక వ్యక్తి నిద్రలో రాత్రి పడుకునేటప్పుడు పడుకున్నాడు, పొద్దున్నే లేచేటప్పుడు లేవలేదు. మరి ఒక వ్యక్తి ప్రసంగం చేస్తూ దేవుని యొక్క వాక్యాన్ని బోధిస్తూ చనిపోయాడు. మరి ఒక వ్యక్తి భోజనం చేస్తూ 5 వ్రేళ్లతోనే నోట్లోకి ఆహారం పెట్టుకుంటూ చనిపోయాడు. మరి ఒక వ్యక్తి రోగం చేత బాధపడుతూ హాస్పిటల్లో చనిపోయాడు. మరి ఒక వ్యక్తి హాస్పిటల్కి తీసుకుని వెళ్తుంటే చనిపోయాడు. మరి ఒక వ్యక్తి డ్యాన్స్ చేస్తూ ఉంటే చనిపోయాడు. అంటే నానా రకాలుగా మరణము ప్రతి వ్యక్తిని ముంచెత్తుతూ ఉంది. మరణము రుచి చూడక బ్రతుకు నరుడెవడు అనేది బైబిల్ గ్రంథం తెలియజేస్తూ ఉన్నది. పుట్టినవాడు గిట్టక మానడు అనే ఒక విషయాన్ని కూడా బైబిల్ గ్రంథం స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నది. మరణించేది ఎలాగూ తప్పదు, అయితే మరణించినాక నేనేమవుతాను అనేది మరొక ప్రశ్న. మనకు మరణం ఏ రూపంలో రావచ్చు. ప్రకృతి వైపరీత్యాల వల్ల రావచ్చు, లేక యాక్సిడెంట్ల ద్వారా రావచ్చు, లేకుంటే ప్రమాదాల ద్వారా రావచ్చు, లేక అనేకమైన రోగాల ద్వారా రావచ్చు. అకస్మాత్తుగా ఏదో ఒక రీతిగా మన శరీరం నుంచి, మన దేహం నుంచి ఆత్మ వేరై నిత్యత్వంలోనికి వెళ్ళిపోతుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే, కానీ ఎవరికి అంతుబట్టని ప్రశ్న ఏమిటంటే ఆ ఆత్మ ఎక్కడికి పోతుంది? ఈ లోకంలో మన జీవితము తాత్కాలికం, అశాశ్వతం, మరణం లేనిది. మరణం అనేది మానవ బ్రతుకులో ఒక భాగం. పుట్టుట గిట్టుట కొరకే. అయినా మనకెందుకు గిట్టడం అంటే మహాభయం. దానికి దూరంగా పారిపోవడానికి ప్రయత్నిస్తాం. మనం ఎంత భయపడ్డా, ఎక్కడికి పారిపోయినా మరణం మాత్రం ఏదో ఒక స్థలంలో కలుసుకుంటుంది.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఖచ్చితంగా పుట్టిన వ్యక్తి ఖచ్చితంగా చావవలసిన అవసరత ఉన్నది. ఎందుకంటే ఆదాము ఆయన దేవుడు సృజించినప్పుడు 30 సంవత్సరాల పైన ఒక యవ్వనస్తుని వలె మట్టితోని ఒక బొమ్మను తయారు చేసి ఒక మానవుని ఒక దేవుని యొక్క ఆత్మను ఆయనలో పంపించడం ద్వారా అతను లేచి నిలబడి భూమి మీద జీవించాడు 930 సంవత్సరాల చిల్లర. ఈనాడు ఈ కాలంలో దాదాపు 70-80 సంవత్సరాల కాలం బ్రతుకుతున్నారు. కానీ ఏ వ్యక్తి తల్లి గర్భం నుంచి ఏ విధంగా పుట్టినా దాదాపు 9 నెలల 9 నెలల చిల్లర తల్లి గర్భంలో ఉండి భూమి మీదకి వచ్చిన తర్వాత అతని యొక్క కాలం ఎంతవరకు అయితే ఉందో ఆ కాలం ముగించిన తర్వాత భూమి అనే యొక్క గర్భంలోనికి వెళ్ళిపోవాల్సిన అవసరత ఎందుకైనది? ఎందుకంటే ఆత్మయే జీవింపజేయుచున్నది, కేవలము శరీరం అనేది నిష్ప్రయోజనమైనది అని బైబిల్ గ్రంథం తెలియజేస్తూ ఉన్నది. దేహంలో ఆత్మ ఉన్నన్ని రోజులే ఈ యొక్క దేహానికి విలువ. ఈ రంగులు, రుచులు, వాసనలన్నీ కూడా మనం చూడగలుగుతాం జ్ఞానేంద్రియాల ద్వారా. ఈ యొక్క ఆత్మ ఈ యొక్క దేహంలో నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్ళిపోతుంది, మరి ఏమవుతుంది అనేది ఒక ఆలోచన ఈనాడు ప్రజలకు లేకుండా, అసలు అర్థం చేసుకునే ఒక అవకాశం కూడా లేకుండా సుఖభోగాల వైపే తమ యొక్క మనసును పెట్టుకొని కాలక్షేపం చేస్తున్నారు ఆ యొక్క సమయాన్ని. కానీ బైబిల్ గ్రంథం ఏం తెలియజేస్తూ ఉన్నదంటే, మీరు అజ్ఞానులుగా ఉండకుండా సమయాన్ని పోనీ యొక్క సద్వినియోగం చేసుకొనుచు జ్ఞానుల వలె ఉండండి, అజ్ఞానుల వలె ఉండొద్దు అని బైబిల్ గ్రంథం తెలియజేస్తూ ఉన్నది. కనుక మన ఆత్మ మన దేహం నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తుంది, ఏ ప్రాంతంలో ఉంటుంది అనేక విషయం గురించి బైబిల్ గ్రంథం స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నది. మనము చనిపోయిన తర్వాత మనకు ఒక రెండే రెండు మార్గాలు ఉన్నాయి. నిత్య నరకము, నిత్య జీవము అనే రెండు మార్గాలు ఉన్నాయి. మరి ఆ రెండు ప్రాంతంలోనికి ఎవరెవరు వెళ్తారు అనే సందేశాన్ని మనం ఈ రోజున నేర్చుకుంటున్నాం. అప్పుడు ఈ లోకంలో మన సంబంధం తెగిపోతుంది, మన శరీరం నుంచి దేహం వెళ్ళిపోయిన తర్వాత. ఇది మాత్రం కఠోర సత్యం. ఈ విషయం అందరికీ తెలుసు. ఈ సత్యాన్ని గూర్చి తెలుసుకోవడం ఎంతైనా అవసరము. ఎంతో విచారాన్ని, దుఃఖాన్ని కలిగించే ఈ మరణం అంటే ఏమిటి అనేక విషయాన్ని మనము క్లుప్తంగా మనం నేర్చుకున్నట్టయితే, మనిషికి శరీరము, ఆత్మ రెండు ఉన్నాయి. హైందవ పరిభాషలో శరీరాన్ని స్థూల రూపమని, ఆత్మను సూక్ష్మ రూపమని అంటారు. శరీరం నశిస్తుంది కానీ ఆత్మకు చావు లేదు. శరీరం కుళ్ళి పురుగులు పడుతుంది, ఆత్మ ఎల్లప్పుడూ జీవిస్తుంది. చావు అంటే చావు అంటే శరీరానికి ఆత్మకు కలిగే ఎడబాటు. ఆత్మ శరీరాన్ని విడిచి వెళ్ళడమే మరణం. ఆ తర్వాత శరీరం ఎన్నటికీ ఉనికిలోకి రాదు. నిత్యత్వంలో స్వర్గం, నరకం రెండే రెండు స్థలాలు ఉన్నాయి. చనిపోయిన మన పూర్వీకులందరూ ఈ రెండింటిలో ఏదో ఒక స్థలానికి వెళ్ళాల్సిందే, తప్పదు మరి. దీనిని ఎవరు మార్చలేరు కూడా. సాధారణంగా అందరూ స్వర్గానికి పోవాలని, పరలోక రాజ్యానికి, పరలోకానికి వెళ్ళాలని కోరుకుంటారు. కానీ స్వర్గానికి వెళ్ళాలంటే అక్కడ ఉండే దేవుడు ఎలాంటి వాడో తెలుసుకోవడం చాలా అవసరం కదా మరి. ఆ దేవుడు పరిశుద్ధుడు, ఆ దేవుడు సత్యవంతుడు, ఆ దేవుడు నమ్మకమైన వాడు. ప్రేమ, కరుణ, క్షమాగుణం మొదలైన మహోన్నతమైన లక్షణాలు కలిగిన వాడు దేవుడు. మానవుడేమో స్వాభావికంగా అపవిత్రుడు. అబద్ధాలు, మోసం, ధనాపేక్ష, స్వార్థం, అసూయ, పగ, ద్వేషం, కామం, మోహం మొదలైన ఎన్నో పాప సంబంధమైన లక్షణాలు కలిగిన వాడు. జన్మ కర్మ పాపాలకు లోనై ఉన్నాడు కూడా అని బైబిల్ గ్రంథం తెలియజేస్తా ఉన్నది. ఇలాంటి మానవుడు పరిశుద్ధుడును పరమ పావనుడైన ఆ దేవాతి దేవుని దగ్గరికి వెళ్ళడం ఎలా సాధ్యమవుతుంది మరి? మీరే ఆలోచించండి. అది అసాధ్యం. ఆ దేవునికి మనకు అడ్డుగోడలా ఉన్న ఈ మన పాపాలు తొలగిపోతేనే ఆ దైవం ఉండే స్థలానికి మనం చేరుకోగలుగుతాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆఫ్రికా దేశస్థుడు తన నలుపు రంగును ఏ విధంగా మార్చుకోగలడో లేడో మీకు తెలుసు కదా. అలాగే మనిషి తన పాప స్వభావాన్ని మార్చుకోలేడు. ఆఫ్రికా దేశస్థుడు తన రంగును ఎలాగైతే మార్చుకోలేడో మనిషి కూడా తన పాప స్వభావాన్ని మార్చుకోలేడు. మత సంబంధమైన కార్యాలు, దాన ధర్మాలు, జపతపాలు, తీర్థయాత్రలు మన హృదయంలోని స్వభావాన్ని మార్చలేవు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎన్ని నదుల్లో మునిగినా, ఎన్ని సముద్రాలలో దునికినా, ఎన్ని గంగా నది లాంటి ఒక పవిత్రమైన జలాలున్న వాటిలో మునిగినా మనిషి చేసే పాపాలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పోవు. పాపం వల్ల వచ్చే జీతం ఏంటిదంటే మరణం. ఆ మరణము దేనికి దారి తీస్తుంది అంటే నిత్య నరకంలో దారికి తీసుకొని పోతుంది. దానిలో నుంచి తప్పించుకోవాలంటే మన అంతరంగ పురుషుడైన మన యొక్క ఆత్మ దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తేనే ఈ లోకంలో దేవుడిచ్చిన మాటల ప్రకారంగా యేసుక్రీస్తు ప్రభు చూపెట్టిన మార్గంలో జీవించినట్టయితే మనము జీవనది అయిన జీవ కిరీటాన్ని మనము పుచ్చుకొని మనకు ఒక మహిమ కిరీటాన్ని దేవుని యొద్ద నుంచి తీసుకొని ఎల్లప్పుడూ కూడా దేవునితో ఉండే గొప్ప అవకాశం మనకు దేవుడు దయచేస్తాడు తన కుమారుడైన క్రీస్తు ద్వారా అనే యొక్క విషయాన్ని మనం క్లుప్తంగా బైబిల్ గ్రంథం నుంచి నేర్చుకుంటున్నాం.
ఎన్ని నదుల్లో మునిగినా అంతర్యంలోని పాపాలు కడగవు. అందుకే ఒక మాది హిందూ ధర్మశాస్త్రంలో తాండియా మహాబ్రాహ్మణంలో ఈ విధంగా వ్రాయబడింది. ఏమని అంటే, దేవుని కుమారుడే బలియాగమై ఆ రక్తాన్ని చిందించాలి, కానీ జంతువుల రక్తం మనుషుల పాపాలను ఎలా తీసివేయగలదు? పవిత్ర మానవుడే రక్తాన్ని చిందించాలి, కానీ మానవులలో పవిత్రులు ఎవరు లేరు గనుక యేసుక్రీస్తు ప్రభును దేవుని కుమారుడు, దేవుడు దేవుని కుమారుడైన యేసుక్రీస్తు ప్రభును సర్వ మానవాళి కొరకు ఒక పరిశుద్ధుడైన, పవిత్రుడైన, నిర్దోషి అయిన గొర్రెపిల్ల లాంటి ఒక వ్యక్తిని దేవుని కొరకు ఆ యొక్క చిందించబడిన, ఆ రక్తం చిందించబడిన ఒక వ్యక్తి కావాలి, దేవుని గొర్రెపిల్ల కావాలి గనుక యేసుక్రీస్తు ప్రభు పాపమెరగని వాడు గనుక నా యందు పాపమున్నదని ఎవడైనాను నిరూపించగలడా అని సవాలు విసిరిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారు అని అంటే ఆ ఒక్కడే ఒక్కడు యేసుక్రీస్తు ప్రభు. ప్రపంచ మానవులలో ఆయన లాంటి జీవితం ఎవడు జీవించలేదు. ఒక పరిశుద్ధమైన వాడు, పవిత్రమైన వాడు, పాపులలో చేరకుండా నిర్దోషిగా నిలబడిన వాడు, దేవుని కుమారుడిగా దేవుని చేత గొప్ప చేయబడిన వాడు గనక ఆయన యొక్క రక్తమే మనల్ని మన పాపములన్నింటినీ కూడా సర్వ మానవాళి పాపముని కడిగి పరిశుద్ధపరిచి దేవునితో సత్సంబంధం కలగజేసే గొప్ప వ్యక్తిగా యేసుక్రీస్తు ప్రభు మాత్రమే నరులకును దేవునికి మధ్యవర్తిగా ఉన్నాడనే విషయాలను మనం బైబిల్ గ్రంథం నుంచి అనేకమైన విషయాలు తెలుసుకుంటున్నాం. ఎన్నో మతాలను కలిగి ఉన్న మన భారతదేశంలో మహాపురుషులు, అవతార పురుషులు ఎందరో పుట్టారు, చచ్చారు. కానీ వేదం చెప్పినట్టుగా పరమాంగీకారమైనట్టి బలియాగం ద్వారా మానవాళి పాప పరిహారార్థం తన సొంత పరిశుద్ధ రక్తాన్ని దేవుని కుమారుడైన క్రీస్తు చిందించాడు. పరమాత్ముని కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు పాపులలో చేరకుండా తన పరిశుద్ధమైన రక్తాన్ని సర్వ మానవాళికి అర్పించాడు కనుక మనమందరం కూడా రక్షించబడిన గుంపులో మనము ఈ రోజున ఉంటున్నాం. ఒకసారి ఆలోచించండి, మనల్ని రక్షించడానికి తన పరిశుద్ధ రక్తాన్ని, శరీరాన్ని, ప్రాణాన్ని అర్పించిన ప్రేమమూర్తి త్యాగశీలి ఎవరో తెలుసా? ఒకంత పరిశీలించండి. ప్రపంచ చరిత్రలో ఒకే వ్యక్తి ఆ విధంగా మనందరికీ ఆయనే మనందరికీ యేసుక్రీస్తు ప్రభు రక్షకుడు. ఆ యేసుక్రీస్తు ప్రభును రక్షకుడుగా ఉండడానికి దేవుడు అనాది కాలంలోనే జగత్తు పునాది వేయబడక మునిపే మనం పాపం చేస్తాం. పాపం వల్ల వచ్చు జీతం మరణం కనుక ఆ మరణం నుంచి మనల్ని తప్పించి తన ఎద్దకు దేవుడు ప్రపంచ మానవులందరినీ తీసుకోవాలి కాబట్టి ఒక పరిశుద్ధుడైన యేసుక్రీస్తు ప్రభును భూలోకంలో నరుల నుంచి పుట్టించి ఆ నరుని యొక్క పాపముల గురించి ఆ నరుడే బలి అర్పించేటట్టుగా దేవుని యొక్క ప్రణాళిక సిద్ధం చేశాడు జగత్ పునాది వేయబడక మునిపే. అందుకని మనకు గొప్ప అవకాశం ఉన్నది. మనం పోయిన మన యొక్క మనం ఏదైతే పొడగొట్టుకున్నామో మళ్ళీ అది మనకు పొందడానికి అవకాశం ఉన్నది. ఈ దేహంలో ఉన్నంత వరకు మనకు అవకాశం లేదు. ఈ దేహాన్ని విడిచిన తర్వాత మనము దేవుని యొక్క ఇష్టానుసారంగా భూమి మీద క్రీస్తు చెప్పిన మాటల ప్రకారంగా జీవించినట్టయితే మనకు పరలోక రాజ్యం దేవుడు ఇస్తానని, దేవుడు ఆ రక్తం ఆ యొక్క పాప మరణం నుంచి మనకు విమోచన కలుగుద్ది అనేక విషయాన్ని మనకు బైబిల్ గ్రంథం స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నది. మరణం తర్వాత ఏమవుద్ది అనేక విషయాన్ని మనం క్లుప్తంగా మనకు అర్థమవుతా ఉన్నది ఈ విషయాల ద్వారా. అందుకని యేసుక్రీస్తు ప్రభు ఆయన యొక్క రక్తాన్ని ప్రాణాన్ని శిలువపై అర్పించాడు. మూడవ రోజున చావును గెలిచి తిరిగి లేచాడు. అందుకని మనకు ఒక గొప్ప ఆధారం ఏర్పడింది. యేసుక్రీస్తు ప్రభును దేవుడు ఏ విధంగానైతే మూడవ దినాన లేపాడో మనల్ని కూడా ఆ విధంగానే లేపి యేసుక్రీస్తు ప్రభు ఉండే చోట మనల్ని కూడా ఉంచడానికి దేవుడు ఒక గొప్ప అవకాశం మనందరికీ కూడా దయచేస్తున్నాడు. అందుకని యేసుక్రీస్తు ప్రభును సర్వ మానవాళి కొరకు రక్షకుడుగా దేవుడు నియమించాడు. ఆయనలో దేవుని యొక్క ప్రేమ ఉంది. ఆయనలో నిర్దోషమైన గొర్రెపిల్ల లాంటి యొక్క పాప స్వభావం లేని ఒక పరిశుద్ధమైన దేవుని యొక్క ఆత్మ ఆయన అనేది ఉంది కనుక ఆయన అంత గొప్ప పని చేయగలిగాడు. నీవు నేను కూడా ఆ విధంగా చేసినట్టయితే క్రీస్తు ఉండే స్థలంలో మనల్ని కూడా ఉంచడానికి గొప్ప అవకాశం దేవుడు మనకు దయచేస్తా ఉన్నాడు. అప్పుడే పవిత్రుడైన దేవుని మనిషిని చేరుకోగలడు. మానవ పాప పరిహారానికి, పరలోక ప్రవేశానికి ఇది ఒక్కటే మార్గం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రియ స్నేహితులారా, నీ కొరకు నా కొరకు రక్తం చిందించి బలియాగమైపోయిన పరమాత్ముడైన దేవుని యొక్క కుమారుడైన యేసుక్రీస్తును ఇంకా తెలుసుకోలేక ఇంకెవరైనా ఉన్నారా? అలాంటి వాళ్ళు ఇప్పుడే ఈ సందేశం ద్వారా తెలుసుకొని మీ పాపములు దేవుని ఎదుట క్రీస్తు ముందు ఒప్పుకొని పాపక్షమాపణ పొంది బాప్తిసం ద్వారా సంఘంలోనికి వచ్చి నిరీక్షణ కలిగిన ఆ రెండవ రాకడ గురించి ఎదురు చూడాలని బైబిల్ గ్రంథం తెలియజేస్తూ ఉన్నది. యేసుక్రీస్తు ప్రభు తెలియజేస్తూ ఉన్నాడు. దేవుడు కూడా అనేకమైన ప్రవచనాలు, అనేకమైన సంగతులు మనకు బైబిల్ గ్రంథంలో 66 పుస్తకాల నుంచి కొత్త నిబంధన గ్రంథంలో ముఖ్యంగా ఈ విషయాన్ని మనకు తెలియజేస్తూ ఉన్నాడు. కనుక నమ్మిన వారు రక్షించబడతారు, నమ్మని వానికి శిక్ష విధించబడును. కనుక ఈ యొక్క సందేశాన్ని విన్న మీరు అందరూ ధన్యులు. ఈ మాటల ప్రకారంగా మీరు జీవించి దేవుని యొక్క కృపను పొందవలసిందిగా ప్రభు పేరిట మిమ్మల్ని కోరుతా ఉన్నాను. ఈ యొక్క వాక్యం దేవుడు దీవించుగాక. ఈ మాటల ప్రకారంగా మీరు జీవించి దేవుని యొక్క కృపను పొంది యేసుక్రీస్తు ప్రభు యొక్క నిత్యరాజ్యంలో మీరు కూడా వారసులుగా కావాలని కోరుతూ ఈ మాటలు ఇంతటితో నేను ముగిస్తున్నాను. చిన్న ప్రార్థనతో ఈ యొక్క కార్యక్రమాన్ని మనం ముగిద్దాం. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియా పరలోకపు తండ్రి, నీ నామమునకు ఎనలేని స్తుతులు స్తోత్రములు చెల్లించున్నాను. ఏదైతే నీ పిల్లలకు తెలియజేయాలని చెప్పినారో ఆ మాటలన్నీ కూడా తెలియజేశాను ఆయన. ఆ మాటలు విన్న నీ పిల్లలందరికీ కూడా నూతనమైన ఉజ్జీవం బిడ్డలలో దయచేసి మారు మనసు పొందినట్లు వారి యొక్క హృదయములలో ఒక ఆత్మను పుట్టించమని, ఒక పరిశుద్ధమైన ఆత్మను దయచేయమని, ఎవడు నశించిపోకుండా పోవడం మీకు ఇష్టం లేదు కనుక అందరూ రక్షించబడాలి, అందరూ క్రీస్తుకు సహోదరులు కావాలని, పిల్లలు కావాలని మీరు కోరుకుంటున్నారు. కనుక ఇప్పుడే ఈ క్షణమందే మారుమనసు పొందుటకు వారికి నూతనమైన జీవాన్ని దయచేయమని మా ప్రభువును మీ ప్రియకుమారుడగు నజరేయుడగు యేసుక్రీస్తు దివ్యనామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం మా ప్రియా పరలోకపు తండ్రి. ఆమేన్. తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము తలలు వంచిన ప్రతి బిడ్డ మీదను, ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డ మీదను, సమస్త పరిశుద్ధులందరి మీదను, నా మీదను, నా కుటుంబం మీదను, అందరి మీదను ఉండునుగాక. ఆమేన్.